అనగనగా ఒక సాధువు ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడి వీధుల్లో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న ఒక నాణెం ఒకటి అతడి కంటపడింది. అతడు వంగి తన చేతుల్లోకి తీసుకున్నాడు. కాని ఆ నాణెం వల్ల అతడికేం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడం కాదు, అసలు అవసరము లేదు. తన దగ్గర ఉన్నవేవో ఉన్నాయి, అవి చాలు. ఆ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించడం లేదు. అందువల్ల ఆ నాణ్యాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నాడు. దాని అవసరం ఉన్నవాళ్ల కోసం రోజంతా వెతికాడు. కాని ఎవ్వరూ కనిపించలేదు. చివికిన బట్టలతో కొందరు ఎదురైనా వాళ్లంతా సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవ్వరినీ చెయ్యి చాచడం లేదు. సాధువుకు చాలా సంతోషం వేసింది. ప్రజలు సంతృప్తిగా ఉండడం అతడికి సంతోషాన్నిచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒక చోట విశ్రమించాడు. సాధువు నిద్రలేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళుతూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుండి కిందకి దిగి ఆ సాధువుకు నమస్కరించాడు. ఓ సాధు పుంగవా, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళుతున్నాను. నాకు గొప్ప విజయం కలగాలని ఆశీర్వదించండి అంటూ కోరాడు. వెంటనే చిరునవ్వుతో సాధువు తనకు దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీనర్థం అన్నట్టు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్నవాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరు కూడా కనిపించలేదు. అందరూ చాలా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే నాకు కనిపిస్తున్నారు. అందుకే ఈ నాణెం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. తన దండయాత్ర ఆలోచనను విరమించుకొని వెనుదిరిగాడు. దీనిలో నీతి: నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూ, ఆశపడుతూ, మదనపడుతూ ఉంటే మన చేతిలో ఉన్నదాన్ని అనుభవించే అవకాశం, భాగ్యాన్ని కోల్పోతాం. ఈ సత్యాన్ని తెలుసుకోనివాడు ఎంత ఉన్నా, ఏమి ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా చివరకు ఏమీ లేనివాడే అవుతాడు.